ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి ఘన విజయం సాధించిన తర్వాత పవన్ కళ్యాణ్ చిరంజీవిని కలిసేందుకు సతీమణి అన్నా లెజినోవా కుమారుడు అకీరానందన్తో వెళ్లారు. తమ్ముడికి చిరంజీవి ఘన స్వాగతం పలికి పూలవర్షం కురిపించారు. భారీ పూలమాల వేసి హర్షం వ్యక్తం చేశారు. అన్నయ్య చిరంజీవి వదిన తల్లికి పవన్ కళ్యాణ్ పాదాభివందనం చేసి వారి ఆశీర్వాదం తీసుకున్నారు. ఇదంతా చూస్తూ భావోద్వేగానికి గురైన నాగబాబు ఆనందంతో కన్నీట పర్యంతమయ్యారు. ఘన విజయం సాధించి పవన్ రావడంతో మెగా కుటుంబంలో ఆనందాలు వెల్లివిరిశాయి. ఈ నేపథ్యంలో అందరి దృష్టి అకీరానందన్పై పడింది. akiranandan గురించి మీకు తెలియని మరెన్నో నిజాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. మరి ఇక్కడ మెగా ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారో ఫటాఫటా లైక్ కొట్టేయండి. ఒక కుర్రాడు సినిమాలోకి ఇంకా ఎంట్రీ ఇవ్వక ముందే ఫ్యాన్స్ ఉన్నారు. ప్రొడ్యూసర్లు కూడా అతనితో సినిమా చేయడానికి పోటీ పడుతున్నారు. ఇక చాలా మంది డైరెక్టర్లు అయితే అతని కోసం కథలు రెడీ చేసుకుంటున్నారు. ఇక తెలుగు ఆడియన్స్ అయితే అతని ఎంట్రీ కోసం ఎదురు చూస్తున్నారు. అతనే మరెవరూ కాదు, మన ఆరడుగుల బుల్లెట్ సిద్ధం చేసిన ఏడడుగుల మిస్సాయి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కొడుకు mega power star Akira Nandan. ఇప్పుడు akiranandan సినిమాలోకి హీరోగా ఎప్పుడు ఎంట్రీ ఇవ్వబోతున్నాడనేది అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్న అంశం. ఎందుకంటే కటౌట్ అలా ఉంటుంది మరి. ఇప్పుడు డిగ్రీ చదువుతున్న అకీరా సినిమాలోకి ఎంట్రీ ఇవ్వడానికి సీక్రెట్ గా రేణు దేశాయ్ అతని అన్ని విధాలుగా రెడీ చేస్తుందనే సమాచారం. ఇదిలా ఉంటే రేణు దేశాయ్ చిన్నప్పటి నుంచి తల్లిదండ్రుల ప్రేమను పొందలేక ఎన్నో కష్టాలను అనుభవిస్తూ పెరిగింది. ఎందుకంటే రేణు దేశాయ్ తండ్రికి మొదటి సంతానంగా కూతురు జన్మించింది. ఇక రెండవ సంతానంగా వంశోద్ధారకుడు కోసం ఎన్నో కలలు కన్న తండ్రికి రెండవ సంతానంగా కూడా ఆడపిల్ల రేణు దేశాయ్ జన్మించడంతో ఆ కోపంతో ఆమెను చిన్నప్పటి నుంచే ప్రేమగా చూసుకోలేదు ఆమె తండ్రి. ఇక ఇంట్లో వారు కూడా ఆమెను కొంచెం తక్కువ చేసి చూసేవారు. అలా చిన్నప్పటి నుంచి కష్టాలు అనుభవిస్తూ తన పెద్దమ్మ సహాయంతో మోడలింగ్ నేర్చుకుని హీరోయిన్గా ఎదిగింది. అలా బద్రీ సినిమాలో హీరోయిన్గా ఛాన్స్ దక్కించుకుని పవన్ కళ్యాణ్తో ప్రేమలో పడ్డారు. ఇక వీరిద్దరూ కొన్ని సంవత్సరాలు పెళ్లి చేసుకుండానే సహజీవనం చేశారు. అప్పుడే రెండు వేల నాలుగు ఏప్రిల్ ఎనిమిదిన akiranandan జన్మించారు. ఇక akiranandan పుట్టిన నాలుగేళ్లకు అంటే రెండు వేల తొమ్మిది జనవరి ఇరవై ఎనిమిదిన రేణు దేశాయ్ పవన్ కళ్యాణ్ గారు అధికారికంగా కుటుంబ సభ్యుల సమక్షంలో పెళ్లి చేసుకున్నారు. ఇక పెళ్లి తర్వాత అకీరాకి చెల్లెలు ఆద్య జన్మించింది. పెళ్లైన నాలుగేళ్లకి అంటే రెండు వేల పన్నెండులో పవన్ కళ్యాణ్ రేణు దేశాయ్ విడాకులు కూడా తీసుకున్నారు. అయితే అప్పటికే అకీరా హైదరాబాద్లోని ఓక్రిడ్జ్ ఇంటర్నేషనల్ స్కూల్లో సెకండ్ క్లాస్ చదువుతున్నాడు. అలా అకీరా స్కూలింగ్ అంతా హైదరాబాద్లోనే సాగింది. ఇక పవన్ కళ్యాణ్ జనసేన పార్టీ పెట్టాక తన వల్ల ఎటువంటి ఇబ్బంది కలగకూడదనే ఉద్దేశంతో అకీరానందన్ని హైదరాబాద్లో హాస్టల్లో జాయిన్ చేయించి అక్కడే చదువుకునేలా అన్ని ఏర్పాట్లు చేసి రెండు వేల పద్నాలుగులో కూతురు ఆద్యను తీసుకుని పూణే వెళ్లి అక్కడే ఉంటుంది రేణు దేశాయ్. అకీరా ఇక్కడే హాస్టల్లో ఉంటూ ఇంటర్లో మంచి స్కోరు చేసి ఇప్పుడు డిగ్రీ కూడా హైదరాబాద్లోనే కొనసాగిస్తున్నారు. అకీరా ఇక్కడే ఉండి చదివినా తనకు ఇక్కడ ఫ్యామిలీ ఉందని ఎప్పుడూ భావించలేదు. తనను వదిలేశారని తన పిల్లల దగ్గర ఎప్పుడు పవన్ కళ్యాణ్ గురించి తప్పుగా చెప్పలేదు రేణు దేశాయ్. రాజకీయాల కోసమే ఇలా మేము దూరం కావాల్సి వచ్చిందని పవన్ కళ్యాణ్ గురించి గొప్పగా చెప్తూ పిల్లల్ని పెంచింది రేణు దేశాయ్. ఇక రెండు వేల పద్నాలుగులో రేణు దేశాయ్ డైరెక్ట్ చేసిన ఇష్క్ వాలా లవ్ అనే సినిమాలో చైల్డ్ ఆర్టిస్ట్గా akiranandan ఇండస్ట్రీకి పరిచయం అయ్యాడు. ఇప్పుడు హీరోకి కావాల్సిన అన్ని విషయాలపై ట్రైనింగ్ తీసుకుంటూ ఇండస్ట్రీలో పవర్ స్టార్ ప్లేస్ ని భర్తీ చేయడానికి త్వరలో మన ముందుకు రాబోతున్నారు. ఒకవైపు చదువు కొనసాగిస్తూనే మరోవైపు సినిమాలపై కూడా ఫోకస్ చేస్తున్నాడు అకీరా. ఇక్కడ మెగా కుటుంబం కూడా అతని హీరోగా లాంచ్ చేయాలని అనుకున్నట్టు సమాచారం. ఇక రీసెంట్ గా పవన్ కళ్యాణ్ గారు భారీ విజయం నమోదు చేసిన సందర్భంలో పవన్ కళ్యాణ్ గారి పక్కన akiranandan కనిపించి మెగా అభిమానుల్లో మరింత ఆసక్తిని రేకెత్తించారు. జనసేన అధినేత వారసుడులా పిడికిలి బిగించి అభిమానులకు మరింత జోష్ని అందించారు. akiranandan ని అలా చూసిన అభిమానులు పూనకాలతో పొంగిపోయారు. ఇక నరేంద్ర మోడీని జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కుటుంబ సభ్యులు సమేతంగా కలిశారు. ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ తన వారసుడు akiranandan ని మోదీకి పరిచయం చేశారు. ఈ భేటీలో akiranandan భవిష్యత్ గురించి మోదీ సలహాలు సూచనలు చేసినట్లు సమాచారం. ప్రస్తుతం akiranandan పేరు సోషల్ మీడియాలో టాప్ ట్రెండింగ్ అవుతుంది. ఎన్నికల ఫలితాలు ముగిసిన అనంతరం పవన్ కళ్యాణ్ కు ఆయన సతీమణి హారతి ఇస్తున్న వీడియోలోనూ వెనుక అకీరానే కనిపించాడు. ఆ తర్వాత తెదేపా అధినేత చంద్రబాబు వద్దకు వెళ్లినప్పుడు పవన్ అకీరాను తీసుకువెళ్లారు. చంద్రబాబు పరిచయం చేయడమే కాకుండా ఆయన కాళ్లకు నమస్కారం చేసి ఆశీర్వాదం తీసుకోమని సూచించారు. ఫలితాల రోజున ఆ ఫోటోలు విపరీతంగా వైరల్ అయ్యాయి. ఇదిలా ఉండగా పవన్ కళ్యాణ్ భార్య అన్నా లెజినోవాకు సంబంధించిన వార్తలు, ఫోటోలు ఇప్పుడు నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. ఇక ఇప్పుడు పవన్ కళ్యాణ్, అన్నా లెజినోవా, అకీరా నందన్లు చిరంజీవి గారి ఇంటికి వెళ్లారు. చిరంజీవి ఇంట్లో పవన్ కళ్యాణ్ కోసం స్వాగత ఏర్పాట్లు ఘనంగా జరిపారు. గజమాలలు వేశారు, బొకేలు ఇచ్చారు. రామ్ చరణ్, వరుణ్ తేజ్, సురేఖ, అంజనమ్మ ఇలా అందరూ పవన్ కళ్యాణ్ ను హత్తుకుని ఎమోషనల్ అయ్యారు. అంజనమ్మ అయితే దగ్గరుండి మరి దిష్టి తీయించారు. ఇక చిరంజీవి కనిపించగానే పవన్ కళ్యాణ్ చెప్పుల్ని వదిలేసి మెగాస్టార్ కాళ్ల మీద పడిపోయారు. అన్న దగ్గర నుంచి ఆశీర్వాదాన్ని తీసుకున్నారు. అన్నా లెజినోవా సైతం చిరంజీవికి పాదాభివందనం చేశారు. పవన్ కళ్యాణ్ తన అమ్మకు, వదినమ్మకు పాదాభివందనం చేసే సమయంలో చెప్పుల్ని వదిలేశారు. ఆ చెప్పుల్ని అన్నా లెజినోవా చేతిలో పట్టుకుని అలా వెనుకాలే నిల్చుండిపోయారు. ఇక ఈ దృశ్యాలు ప్రస్తుతం నెట్టింటా తెగ వైరల్ అవ్వడమే కాకుండా మెగా అభిమానులు తెగ ఎమోషనల్ అవుతున్నారు. ఏది ఏమైనా మెగా వారసుడుగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి పుత్రరత్నం akiranandan భవిష్యత్తులో మెగా నటవారసుడుగానే కాకుండా రాజకీయాలు కూడా తండ్రిలాగానే విజయవంతం కావాలని మెగా అభిమానులు కోరుకుంటున్నారు. మరి మెగా ఫ్యామిలీ అంటే మీకు ఇష్టమైతే ఈ వీడియోను లైక్ చేసి మీ సపోర్టును మాకు అందించండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.